Hi friends, welcome to my channel. ఎర్రవరంలోని బాలా ఉగ్ర నరసింహ స్వామి ఆలయము. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు స్వయంభూగా వెలిశారు. సాక్షాత్తు బాలా ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి వచ్చి సూర్యాపేట జిల్లా ఎర్రవరం గ్రామంలో వెలిశారు అని ఇక్కడ మనకు స్థానికులు చెబుతూ ఉంటారు. ఆదిశేషుల పడగలతో మూడు నామాల లక్ష్మీ నరసింహ స్వామిగా, ఉగ్ర నరసింహ స్వామిగా, బాల లక్ష్మీ నరసింహ స్వామిగా ఈ గుట్టపైన స్వామివారు కొలువుతీరి ఉన్నారు. పండుస్వామిని ఆగ్రహించిన ఉగ్ర నరసింహస్వామి గ్రామంలోని దూలగుట్ట పైన స్వయంభూ గల 12 శిరసులు గల సర్పమాకారంలో వెలిసినట్లు వాకును చెప్పడం జరిగింది. పండుస్వామి చెప్పినట్లుగానే మార్చి నెలలో స్వామివారి అవతారము ప్రపంచానికి వెలుగు చూసింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ ఎంతో అద్భుతంగా ఈ క్షేత్రం వెలుగొందుతూ ఉంది. సంతానం లేని దంపతులు కోరిన వెంటనే సంతాన ప్రాప్తి కలగడము ఎర్రవరం నరసింహస్వామి ప్రత్యేకత. ఇక్కడ కొబ్బరికాయ ముడుపు కట్టి కోరిన వెంటనే సంతానం కలుగుతుంది అన్న పేరు సొంతం చేసుకుంది ఈ ఆలయము. ఓకే, మరి ఈ ఆలయాన్ని మీరెంతమంది చూశారో కామెంట్ రూపంలో తెలియచేయండి.